పాకాల మండలం మొగరాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను మండల రెండవ విద్యాశాఖ అధికారి లింగయ్య ఆకస్మికంగా సందర్శించినట్లు ప్రధాన ఉపాధ్యాయురాలు సుమలత తెలిపారు. ఈ సందర్భంగా వారు పదో తరగతి విద్యార్థులకు అమలవుతున్న నూరు రోజుల ప్రణాళికలను పరిశీలించినట్లు ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, రామ్మూర్తి, ఆదికేశవులు, సుల్తానా, బాబు, నీరజ తదితరులు పాల్గొన్నారు.
లైఫ్ ప్రాసెస్ అండి.
లైఫ్ ప్రాసెస్లోనే ఫైవ్ మెయిన్ మెయిన్ థీమ్స్ ఉన్నాయి.
ఇప్పుడు తీయమా
Nutrition, digestion, respiration in example.
Life cycle, life process.
Digestion,
Digestion అయిన తర్వాత ఏంగా మారుతుంది?
glucose,
glucose మారుతుంది.
ఓకే.
ఓ గ్లూకోజ్ తర్వాత ఆ డైజెషన్ అయిన ఫుడ్ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఆ తర్వాత
ఎనర్జీ దేంట్లో ఎక్క- ఏ విధంగా వస్తుంది ఎనర్జీ మనకు?
energy,
బ్లడ్ కదా, బ్లడ్ బ్లడ్ లేక రావాలి. ఫుడ్ తిన మనం తింటాం, పౌష్టికాహారం తింటాం. తిన్న ఆహారం ఆ అరుగుదల కావాలా? అరుగుదల అయిన తర్వాత అది బ్లడ్లో మా న్యూట్రిషన్స్ అన్నీ కూడా బ్లడ్లోకి వచ్చేస్తాయి. వేస్ట్ అన్నీ కూడా మలినాల్లోకి వచ్చేస్తాయి కదా.
white
అవి ఒంటికి మనం రెంటికి పోవడం పోతాయి. వేస్ట్ అంతా ఉపయోగపడేంత బ్లడ్లో చేరి ఆ బ్లడ్ మనకు రక్తం బా శరీరం అన్ని భాగాలకు సరఫరా అయ్యి మన అవయవాలన్నీ బాగా పటిష్టంగా పనిచేసేదానికి ఆ రక్తం అని.
body అంతా.
అందుకే రక్తం తక్కువ ఉండేవాడికి శక్తి ఉండదు. ఏమంటారు? రక్త ఎగ్గు ఇవన్నీ ఎందుకు పెడుతున్నారంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన పౌష్టిక పౌష్టిక ఆహారం ఉంది.
క్లాస్ అంతా కవర్ చేస్తుంటే
మీ శరీరానికి తోడ్పడేటటువంటి పోషకాలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం. కాబట్టి అన్నీ కూడా అన్ని పోషకాలు మీకు కావాలి. కాబట్టి ఒకరోజు ఆకుకూర వేస్తారు, ఒకరోజు పప్పు కూర వేస్తారు, ఒకరోజు కూరగాయలు వేస్తారు, ఒకరోజు ఎగ్ ఎగ్ రోజు డైలీ ఎగ్ ఉంటుంది. ఇవి ఎగ్ కామన్ అనమాట. ఎందుకంటే ఎగ్లో అన్ని అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. పాలు, ఎగ్, ఏమంటారు తక్కువ ఆహారం ఏమంటారు వాటిని? Protein protein content.
ఎక్కువగా
అందుకని గుడ్లు ఎవ్రీడే ఇస్తాం. అదేవిధంగా చిక్కీలు కూడా
అయినా
పోషకాహారాలకు ఐరన్ ఉంటుంది దాంట్లో. మీ ఎముకలు ఎముకలు అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి ఐరన్ దాంట్లో చిక్కీల్లో మీకు చిన్న మనం మామూలుగా చిన్నప్పుడు ఏం చేస్తారు పాతకాలంలో అంతా చేనులో ఎప్పుడు శనక్కాయలు కొరుక్కొని తింటూ ఉంటారు.
అన్నింటనే ప్రోటీన్ ఫుడ్.
ఎప్పుడు శనక్కాయలు కొరుక్కొని సాయంత్రం దాకా కూడా తెల్లారితో నుంచి సాయంత్రం దాకా తిని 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 కడాయన యాస్ట్ అయిపోయి నీళ్ళు తప్పిపోయి చెరువులో పోయి నీళ్ళు తాగేసారు. చెరువులోనే తాగుతాం నీళ్ళు, వంకల్లో చెరువులు. ఈ మాదిరిగా ఫిల్టర్లు, ఆర్ఓ సిస్టమ్లు అవన్నీ ఏం లేదు. వంకలో ఏడ వంకలో వంకుంటే వంకలో ఎత్తుకొని తాగేస్తున్నారు. ఏడ వంక ఆడ లేదంటే చెరువులోకి పోయి బాగా మొక్కట్లో నీళ్ళు పోయి చెరువులోకి బాగా తేటగా ఉన్న చోట ఎత్తుకొని తాగేస్తాం.
అది పౌష్టికాహారం కోసం ఆ ఎగ్గు అవన్నీ ఈ పప్పులు ఆ చిక్కీలు ఉండే సార్ రహస్యం అది. వేరుశనగ అనేది పెరిగే పిల్లలకి, ముఖ్యంగా పెరిగే పిల్లలకి మంచి పౌష్టికాహారం, పెరగడానికి పెరుగుదలకు తోడ్పడుతుంది. అందుకని దాన్ని మీకు అదే పని అందులో మీకున్నటువంటి మెనూలో దాన్ని ఇంట్రడ్యూస్ చేసిన దానికోసం డాక్టర్లు కూడా చిక్కీలు పెట్టమని చెప్తారు పిల్లలు, పెరిగే పిల్లలకి అందరికీ గుడ్లు, చిక్కీ చిక్కీలు, పాలు ఇవి బాగా పెరుగుదలకు తోడ్పడతాయి. ఓకే, ఈరోజు
Of water of crystallization.
Removing
Water of crystallization.
Hardness hardness sodium carbonate
వాటర్లో హార్డ్నెస్కి
Permanent hardness.
permanent hardness remove చేయడానికి,
అంటే వాటర్ సాఫ్ట్ సాఫ్ట్నింగ్ వాటర్, నీళ్ళని సాఫ్ట్ వాటర్గా తయారవడానికి, హార్డ్ వాటర్ సాఫ్ట్ వాటర్ తయారవడానికి, అంటే ఆర్ఓ సిస్టంలో కూడా దీనికి వాడతాం అన్నమాట.
సాఫ్ట్ చేయడం.
ఎన్ని ఎంత ఎన్ని పేజీలు ఉంది లెసన్?
ఏం లేదా అది రెండు లెసన్స్ లెసన్ క్లబ్ చేసి వర్కౌట్ అవుట్ చేశాడు ముందు బుక్ను.
అంతా లెసన్ పూర్తిగానా?
అది మినిమైజ్ చేసినాడు అన్నాడు. కాన్సెప్ట్ అంతా లోపల వచ్చేసుకుంటే అయిపోయింది. మన తెలుగులో
సోడియం కార్బోనేట్ తయారు చేసినారా ల్యాబ్లో?
ఆల్రెడీ ఉంటుంది రికార్డ్, మనం తయారు చేసేది.
ఆహా, మీరేమన్నా ప్రయోగం చేసినారా? తయారు చేసినారా?
ఎస్,
ఎట్లా తయారు చేస్తారు దాన్ని? వీడు ఇచ్చినాడు మీకు చూడు. ఏమైనా sodium carbonate can be obtained by heating baking soda. తర్వాత recrystallization of sodium carbonate gives washing soda. It is also a basic salt. ఏది వాషింగ్ సోడానా? Washing soda washing soda ఎట్లా తయారు చేస్తారని అదే it is also a salt.
salt, sodium carbonate అది కూడా సాల్ట్.
Physics అంతా ఫార్ములాస్ మీద ఆధారపడి ఉంటుంది. మీకు రేపు ఎన్ఐటీలో సీట్ కావాలన్నా, ఐఐటీలో సీట్ కావాలన్నా, మెడిసిన్లో సీట్, నీట్ సీట్ కావాలన్నా అందరికీ సమస్య ఏదంటే ఫిజిక్సే. మ్యాథమెటిక్స్ చాలా మంది బాగా చేస్తారు, ఈజీగా చేస్తారు. Physical science, physics science, physical science పాఠం చెప్పే టీచర్ దొరికితే కష్టంగా నీట్కి కానీ జేఈ కానీ అంత లోతుగా అడుగుతాం, అంత హార్డ్గా అడుగుతారు, చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు ఫిజికల్ సైన్స్ బాగా చదువుకున్నారంటే ఫిజికల్ సైన్స్ బాగా చదువుకున్నారంటే మీరు నీట్ అయినా జేఈ అయినా ఈజీగా కొట్టేయచ్చు దాంట్లో అయితే.
మళ్ళీ అదే చెప్తున్నాం వీళ్ళకి. ముఖ్యంగా ఫౌజియా కూడా చెప్పిన ఇప్పుడే.
అర్థమైందా? కాబట్టి భవిష్యత్ అంతా ఇంజనీరింగ్ మీద ఆధారపడింది కాబట్టి, మెడిసిన్ మీద ఇంజనీరింగ్ మీద ఆధారపడి అందరూ బతుకుతున్నారు కాబట్టి చదువుతాను.